సినిమా యాక్చువల్ గా మీరు ఏంటంటే రెండు గంటలు రెండు గంటలు హ్యాపీగా నవ్వుకుంటూ ఇరవై నిమిషాలు చాలా ఎమోషనల్ ఫీల్ గా బయటకు వస్తారు. చూసిన వాళ్ళు ఇంకెక్కడ ఉన్నారు, వీళ్ళు కూడా చెప్తారు, అవునా కదండి? ఎంత ఇది ఈ సినిమాని ప్రోత్సహిస్తున్నందుకు మీ అందరికీ చాలా thanks చెప్తాను. మా హీరో గారు మాట్లాడతారు.
హాయ్ అండి, ఈరోజు సక్సెస్ టూర్ లో భాగంగా ఈరోజు గుంటూరు రావడం జరిగింది. ఇక్కడ కూడా అందరూ చాలా మంచి రెస్పాన్స్ తో ఉన్నారు. మొత్తం రెండు స్టేట్ లోనూ మంచి టాక్ ఉంది. ఆ తప్పక అందరూ చూడాలి, ప్రతి ఒక్కరు తప్పకుండా చూడాలి. అలాగే మేము కర్నూలు నుంచి మొదలుపెట్టి మొత్తం స్టేట్ మొత్తం తిరగడం జరుగుతుంది. ప్రతి దగ్గర బావగారి ఫ్యాన్స్ ఎప్పుడు చూసినా మాకు సపోర్ట్ గా నిలిచారు. ఆయనకి ఎప్పటికీ రుణపడిపోయి ఉంటాను. Thank you so much. అలాగే మీడియా వాళ్ళందరికీ thank you so much అండి. ఈ రోజు వరకు వచ్చి మా మమ్మల్ని కవర్ చేస్తున్నందుకు thank you so much. మా హీరోయిన్ పంక్ పల్లవి మాట్లాడబోతుంది.
అందరికీ నమస్కారం అండి. నేను ఇక్కడికి వచ్చినందుకు చాలా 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 హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అండ్ మన టూర్ చాలా బాగా జరిగింది. అండ్ గుంటూరుకి, మీడియాకి thank you so much for covering us today. And ఇలాగే మా మూవీకి సపోర్ట్ చేయండి.